Hello friends, welcome to Jagadesh661 స్వాగతం. ఆంధ్రాలో బాగున్నారు, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమిళనాడులో చూసారు కదా మీరు, గవర్నమెంట్ ఈ బెట్టింగ్ సైట్ని ఎందుకు బ్యాన్ చేయలేకపోతుంది? బెట్టింగ్ సైట్ని బ్యాన్ చేస్తే ఆడేవాళ్ళు మానేస్తారు కదా అని చాలా మందికి ఈ డౌట్ ఉంది. అసలు ఈ బెట్టింగ్ సైట్ని గవర్నమెంట్ ఎందుకు బ్యాన్ చేయలేకపోతుంది, అసలు చేసే ఆస్కారమే అసలు లేదా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్లీజ్ ఈ వీడియో చాలా ఇన్ఫర్మేషన్ గా ఉంటుంది, వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో గురించి ఏమంటున్నారో కింద కామెంట్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోతాం. ఒక ఫ్రెండ్స్, ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే బెట్టింగ్ సైట్లు అన్నది ఒక యూఆర్ఎల్ దాని మీద నడిపిస్తారనమాట. అంటే ఇప్పుడు ఎలాగంటే, ఇప్పుడు bettingapps అనుకోండి, అది ఇన్స్టాల్ చేయకుండా లేకపోతే దాన్ని బ్యాన్ చేస్తే అది మళ్ళీ ఓపెన్ అవ్వకుండా ఈ గవర్నమెంట్ చేయొచ్చు అనమాట. అంతే. అంటే ఇప్పుడు మన ఉదాహరణగా 11 అని ఉన్నది కదా, అప్పుడు బ్యాన్ చేశారు. అంటే నేను మ్యాక్స్ చేయకూడదని చేయట్లేదు, అంతకుముందు చాలా మంది కొన్ని కోట్ల మంది ఆడేవారు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో కొన్ని ఏరియాల్లో ఆ 11 అన్న దాన్ని బ్యాన్ చేశారు చూసారా. అలాగా అది ఓపెన్ అవ్వకుండా కొన్ని కొన్ని ప్రాంతాల్లో దాన్ని అలా చేయొచ్చు అనమాట గవర్నమెంట్. అయితే ఈ బెట్టింగ్ సైట్లు అనేవి చేయడానికి అవ్వదనమాట. ఎలాగనంటే, ఎందుకునంటే, ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక బెట్టింగ్ సైట్ ఉందనుకోండి. ఫర్ సపోజ్ నేను జగదీష్ అని నా పేరు చెప్తున్నా, వేరే వేరే bettingapps ని సైట్లని చెప్పడం ఎందుకు. అయితే జగదీష్ బెట్టింగ్ సైట్ అని ఒకటి ఉందనుకోండి. అయితే ఈ ఇది ఒకవేళ ఇది గవర్నమెంట్ దీన్ని ఏదన్నా విధంగా ఈ సైట్ ని ఓపెన్ అవ్వకుండా ఆ ప్రాంతాల్లో ఒకవేళ చేసింది అనుకో, వీళ్ళ వెంటనే యూఆర్ఎల్ మార్చి జస్ట్ 2 సెకండ్స్ లో అనమాట యూఆర్ఎల్ మార్చి జగదీష్ బెట్ 2 అని పెట్టేశారనమాట. పెట్టేసి వెంటనే వీళ్ళ సైట్లో ఆడుతున్న వాళ్ళందరికీ కూడా వెంటనే ఫార్వర్డ్ చేస్తారు. బెట్ సైట్ మారింది సార్, ఇది ఇంతకుముందు జగదీష్ కదా సార్, బెట్ జగదీష్ 1 అని పెట్టాం సార్, ఇందులో ఈ యూఆర్ఎల్ లోని జాయిన్ అవ్వండి సార్ మీరు అని చెప్పేసి వెంటనే వీళ్ళు ఆడే వాళ్ళందరికీ కూడా ఆ లింక్ ని షేర్ చేస్తారనమాట. ఈ విధంగా వాళ్ళు ఈ బెట్టింగ్ సైట్లని నడుపుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అలాంటప్పుడు ఆ గవర్నమెంట్ అనేది ఆ బెట్టింగ్ జగదీష్ 1 సైట్ ను కూడా బ్యాన్ చేస్తే వాళ్ళు జగదీష్ 2 అని ఆడితే ఆ జగదీష్ 2ను కూడా బ్యాన్ చేయొచ్చు కదా గవర్నమెంట్ అని చెప్పి మీకు ఒక డౌట్ రావచ్చు. ఇక్కడ ఒక విషయం చెప్తాను, అర్థం చేసుకోండి. ఇప్పుడు సైట్ని ఆపడానికి గవర్నమెంట్ కి చాలా తతంగం జరుగుతుంది చెయ్యాలి అని అంటే, ఓకేనా. చాలా కొంచెం సిస్టంతో కష్టంతో కూడుకున్న పనులు అనమాట. అయితే సైట్ వాళ్ళకైతే ఆ యూఆర్ఎల్ మార్చి ఆ సైట్ పేరు మార్చి జస్ట్ మళ్ళీ పాస్ చేయటం అన్నది చాలా ఈజీ అనమాట. అర్థమైందా? ఇది ఖర్చు ఏమి ఉండదు వాళ్ళకి. జస్ట్ యూఆర్ఎల్ ఒకవేళ ఖర్చు అయినా మన దగ్గర దెబ్బే డబ్బుల్లో వాళ్ళకి అది పెద్ద విషయమే కాదనమాట. అసలు జస్ట్ చాలా సింపుల్ విషయం అనమాట. మన దగ్గర తెప్పే డబ్బులు తో వాళ్ళ అది చేసే పని అనమాట. దానివల్ల ఇది ఏంటంటే గవర్నమెంట్ ఇలా చేయటానికి కొంచెం కష్టం అనమాట. అలాగా వీళ్ళు ఎన్ని మార్చినా సరే ఒకవేళ గవర్నమెంట్ ఏ విధంగా చర్య తీసుకొని మార్చుకుంటా వెళ్ళినా, వాళ్ళని బ్యాన్ చేసిన, ఆ సైట్ని బ్యాన్ చేసిన, వీళ్ళు 1 కాకపోతే 2, 2 కాకపోతే 3, 3 కాకపోతే 4, 5 కాకపోతే అలా అనే అలా పుట్టగొడుగులాగా వచ్చేస్తూనే పుడతా ఉంటాయి అనమాట. దానివల్ల ఈ గవర్నమెంట్ మన ఈ బెట్టింగ్ సైట్లని బ్యాన్ చేయలేకపోతుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ ఈ సైటు నడుపుతున్నారు, ఇది ఎక్కడో యూకేలోని అక్కడ ఇక్కడ జరుగుతూ ఉంటాయి ఒక మారుమూల కొన్ని దేశాల్లో, అక్కడ బెట్టింగ్లు లీగల్ అనమాట. bettingapps ఇలాంటి యాప్ చేయటం ఆడటం లీగల్ అనమాట. అవి ఇక్కడ మన ఇల్లీగల్ గా మన ఈ యూఆర్ఎల్ వీటి ద్వారా ఈ లింకులు పంపించి మనతో ఆడిస్తున్నారు అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ మీద ఇలా మీ దేశం ఇలాగా ఇటువంటి చేసి ఇటువంటి లింకులు పంపించి ఇలాగా మా దేశ ప్రజలను చెడగొడుతుంది, ఇలా బట్టింగ్ బానిసగా చేస్తుంది అని చెప్పి ఒకవేళ మన గవర్నమెంట్ అంటూ వెళ్ళి అక్కడ మాట్లాడింది అనుకో, అక్కడ లీగల్ అయినప్పుడు మా దేశంలో లీగలు అలాంటప్పుడు మీరు ఎందుకు, మీరు మిమ్మల్ని ఎవరు ఆడమంటున్నారు, మీరు మీరు మమ్మల్ని మా మీద కంప్లైంట్ ఇచ్చే అంత అధికారం మీకు లేదు, మీరు ఆపమని చెప్పే అధికారం మీకు లేదు అని ఆ గవర్నమెంట్ అంటారు అనమాట. అదేవిధంగా ఇక్కడ అక్కడ లీగల్, అక్కడ బెట్టింగ్ సైట్లు బెట్టింగ్ అన్నది లీగల్ అనమాట. ఆ లీగల్ సైట్లు వాళ్ళు నడిపిస్తూ ఉంటారు. కొన్ని స్కామర్లు ఇటువంటి లింకులు పంపించి మనల్ని ఇక్కడ ఆడేస్తూ ఉంటారు. మనం అనుకుంటాం ఇక్కడ ఎక్కడో జరుగుతున్నాము, పక్కన జరుగుతున్నాము, మన ఇంటి పక్కన జరుగుతున్నాము, ఆ ఊర్లో జరుగుతున్నాము అని ఇవన్నీ అనుకుంటారు. ఇది ఎక్కడో కొన్ని వేరే దేశాల్లో ఒక మారుమూల ఎక్కడో ఇవన్నీ సెటప్లు చేసి ఇవన్నీ కూడా సెట్ చేసి మన మీదకి మన డబ్బులు దెబ్బటానికి ఇవన్నీ కూడా ఇటువంటి ఆన్లైన్ సైట్లు మన మీదకి వదులుతున్నారన్నమాట. ఇది ఒక యుద్ధం జరిగితే చూడండి, మారణ యుద్ధాలు, ఇది బాంబులు అవి ఎలా దాడి చేస్తారో ఆ టైపు వీళ్ళు ఏంటంటే ఈ ఆన్లైన్ సైట్లు, ఈ బెట్టింగ్లో ఈ టైప్ ఈ సైట్లని మన మీదకి ఇటు ఇలాగ మన దేశ ప్రజలు నాశనం అవ్వాలన్నట్టు వీళ్ళ ఈ టైప్లో మన మీద దాడి చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నానండి, ఈ ఏ సైట్లైనా ఆఖరికి గూగుల్ కూడా స్కామర్లో దాన్ని హ్యాక్ చేయగలిగారు. ఓకేనా, మీ అందరికీ తెలిసిన విషయం అనుకుంటున్నాను. అయితే ఈ బెట్టింగ్ ఎన్ని సైట్లు ఉన్నాయి కదా, ఏ సైట్ను కూడా ఏ స్కామర్ కూడా ఏ హ్యాక్ చేయలేకపోయాడు. హ్యాక్ చేసినట్టు ఎప్పుడైనా మనం చూసామా? ఇప్పుడు గేమ్లు అన్ని జరుగుతూ ఉంటాయి బెట్టింగ్ సైట్లో. ఆ సైట్లలోని ఏ స్కామర్ కూడా హ్యాక్ చేయలేకపోయారు ఆ సైట్లని. ఎందుకు అని అంటే మీరు లాగిన్ చేసుకునేటప్పుడు, రిజిస్టర్ చేసుకున్నప్పుడు, ఒక సైట్ని రిజిస్టర్ మీరు సైన్ అప్ అవుతున్నప్పుడు వాళ్ళు మీకు వెరిఫికేషన్ చూడండి, మీకు ఇలా కనపడుతుందా, వెరిఫికేషన్ చేసుకోండి, ఇలా మీరు రోబోట్టా ఉమెన్ మ్యానా మనిషా అన్నట్టుగా ఇలాగా ఇస్తాడు. అప్పుడు అది ఏంటంటే మనం వాళ్ళు ఒక జాయినింగ్ అయిన వాడికి మాత్రమే ఆ సైట్లో ఒక మనిషి మాత్రమే ఆ సైట్లోకి ఎంటర్ అయ్యి దాన్ని రన్నింగ్ చేసేలాగా వాళ్ళు అలా డిజైన్ చేస్తారన్నమాట ఆ సిస్టాన్ని, ఆ సైట్ని వాళ్ళు. అదేవిధంగా ఎప్పుడైతే ఒకవేళ ఎవరైనా హ్యాకర్ కానీ ఏమైనా మనిషిని అని చెప్పేసి నొక్కి ఈ సిస్టమ్ ద్వారా దాన్ని హ్యాక్ చేయడానికి కుదరదు అనమాట. నేను చెప్పింది అర్థమవుతుంది అనుకుంటున్నాను. అందువల్లే ఇప్పుడు ఈ మధ్యన చూడండి ఒకసారి, ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తున్నారంటే ఈ బెట్టింగ్ సైట్ వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోమని, ప్రతి దానికి వెరిఫికేషన్ చేసుకోమని ఇంత చూపించాను కదా, అలా వెరిఫికేషన్ చేసుకోమని చెప్పేసి ఈ మధ్యలో ఈ మధ్యన ఈ బెట్టింగ్ సైట్లు ఇలాగ ప్రాబ్లం జరుగుతున్నాయని అవటం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరో కూడా హ్యాక్ చేయకుండా, ఎవరో కూడా అందులోకి సిస్టమ్ ద్వారా హ్యాక్ చేయాలంటే సిస్టమ్ ద్వారా దానిలో ఎంటర్ అవ్వాలి. అలా అవ్వకుండా వీళ్ళ వెరిఫికేషన్ ఒక మనిషి దానికి సైన్ అప్ అయ్యేలాగా అలాగా దాన్ని డిజైన్ చేస్తున్నారన్నమాట. దీన్ని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళు ఎంత పకడ్బందీగా ఈ సైట్లని నడిపిస్తున్నారో, మనం ఎంత గొర్రెల్లాగా అందులో ఆడేసి డబ్బులు పోగొట్టుకుంటున్నామో ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే ఈ ఆన్లైన్ సైట్లలో ఎప్పుడు కూడా ఎవరు కూడా బెట్టింగ్ ఆడరు. ఇంకా నేను ఆఖరిగా చెప్పేది ఏంటంటే ఎటువంటి ఆన్లైన్ సైట్లలో గేమ్లను బెట్టింగ్ ఆడకండి. ఏ సైట్లో ఆడినా ఏ సైట్లో అయినా మీరు లాస్ అవడం కన్ఫామ్. మీకోసం కాకపోయినా మీ కుటుంబాల కోసం అన్నా ఇందులో త్వరగా బయటకు వచ్చేసి మీరు అందరూ బాగుండాలి. అలాగే మన దేశం కూడా బాగుండాలి. మన దేశంలో తొందరలోనే ఏదోలాగా ఈ ఆన్లైన్ సైట్లలో బ్యాన్ అయ్యేలాగా ఒక మంచి సిస్టమ్ ఏదోలాగా తీసుకురావాలని ఈ గవర్నమెంట్ తీసుకొస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై హింద్.